నేపాల్ పాలిటిక్స్ లో ఒక ఉత్కంఠ వీడింది. రాజకీయ అనిశ్చితికి ఫుల్ స్టాప్ పడింది. ఊహించినట్టే తాత్కాలిక ప్రధానిగా మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కి పగ్గాలు చేపట్టారు. ఇంతకీ తాత్కాలిక ప్రధానిగా ఆమె ఎప్పటి వరకు ఉంటారు? నేపాల్ సవాళ్లను సుశీలా కర్కి ఎలా సాల్వ్ చేయబోతున్నారు?
నేపాల్ కొత్త ప్రధాని ఎవరు అనే సస్పెన్స్ కు తెరపడింది. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా ఆ దేశ సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కి బాధ్యతలు చేపట్టారు. నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ సుశీలా కర్కీతో ప్రమాణ స్వీకారం చేయించారు. నేపాల్ అధ్యక్ష భవన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం తర్వాత కొద్దిమంది మంత్రులతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ వెంటనే కేబినెట్ సమావేశం కూడా నిర్వహించారు. వచ్చే ఏడాది మార్చిలో ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదించినట్టుగా తెలుస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. ప్రమాణ స్వీకారానికి ముందు ప్రధాన రాజకీయ పార్టీలు జెన్జీ ఉద్యమకారులతో army chief general Ashok Raj, దేశాధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ పలు దఫాల్లో చర్చలు జరిపారు. చర్చలు, సంప్రదింపుల తర్వాత చివరికి తాత్కాలిక ప్రధానిగా కర్కిని ఎంపిక చేశారు. ఇక నేపాల్ కొత్త సారథి సుశీలా కర్కీకి రికార్డు స్థాయి హిస్టరీ ఉంది. సుశీలా కర్కి జూన్ 7, 1952లో విరాట్ నగర్లో జన్మించారు. తొలుత ఉపాధ్యాయురాలుగా కెరియర్ ప్రారంభించి ఆ తర్వాత న్యాయ వ్యవస్థలో అడుగుపెట్టారు. నిర్భయంగా, సమర్థంగా విధులు నిర్వహిస్తూ అవినీతి మచ్చలేని వ్యక్తిగా పేరు సంపాదించుకున్నారు సుశీల. 2009లో సుప్రీంకోర్టులో అడుగుపెట్టి శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. నేపాల్ తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా రికార్డు సృష్టించిన సుశీల ఇప్పుడు ఆ దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తొలి మహిళగాను మరో అరుదైన ఘనత సాధించారు. ఇదిలా ఉంటే సుశీలా కర్కీకి భారత్తో ప్రత్యేక అనుబంధం ఉంది. ఉత్తరప్రదేశ్లోని బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో అభ్యసించిన కర్కి ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో నాటి అనుభూతులను గుర్తు చేసుకున్నారు. భారత ప్రధాని మోదీతో స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. అదే సమయంలో నేపాల్లోని సమస్యలు, సవాళ్లపైన కీలక వ్యాఖ్యలు చేశారు. నేపాల్లో ఎల్లప్పుడూ సమస్యలు ఉన్నాయని, వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా సుశీలా కర్కి తెలిపారు. వాస్తవానికి నేపాల్ తాత్కాలిక ప్రధాని రేసులో మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కి సహా కాఠ్మండు మేయర్ బలేంద్ర షా, విద్యుత్ బోర్డు మాజీ సీఈఓ కుల్మన్ ఖుషింగ్ పేర్లను పరిశీలించినప్పటికీ చివరికి మాజీ చీఫ్ జస్టిస్ వైపే మొగ్గు చూపారు. మొత్తంగా సోషల్ మీడియా బ్యాన్తో మొదలై అవినీతి వ్యతిరేక ఉద్యమంగా తయారై నేపాల్ను అల్లకల్లోలం చేసింది. వేగంగా మారిన పరిణామాలతో నేపాల్ రాజకీయ అనిశ్చితికి ఫుల్ స్టాప్ పడింది.